ఈ నెల 31న కర్నూల్ జిల్లా పత్తికొండలో పర్యటించనున్నారు ఏపీ CM Chandrababu. పత్తికొండ మండలం పుచ్చకాయల మాడలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొననున్నారు. పెన్షన్ పంపిణీ ఏర్పాట్లను పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు. MLA K Shyam Kumar, RDO Ramalakshmi, DSP Venkataramayya ఏర్పాట్లు పరిశీలించారు.
అదిగా అట్లా దొప్పిస్తాను నేను లోపల. 10 కార్లు 15 కార్లు ఇక్కడ వచ్చి తిప్పుకుంటారు, ఇక్కడ పెట్టుకుంటాను మేడం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని బాపూజీనగర్ పరిసర ప్రాంతాల్లో పోలీసుల ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. నార్కోటిక్ డాగ్ సహాయంతో కాలనీలోని ఇంటింటికి వెళ్లి తనిఖీలు నిర్వహించారు. వివిధ ప్రాంతాలకు చెందిన వారు ఈ ప్రాంతంలో అధికంగా ఉంటున్నట్లు గుర్తించిన పోలీసులు అనువనువున గాలింపు చర్యలు చేపట్టారు. ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేకుండా ఉన్న 54 బైక్లు, 6 ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలని సిఐ ఇంద్రసేనారెడ్డి సూచించారు. ఎలాంటి నేరాలు జరగకుండా ముందస్తుగా ఏరియాలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఎలాంటి ఇబ్బందులున్నా డైల్ 100కు కాల్ చేసి తక్షణ సహాయం పొందాలన్నారు.
మీరు కూర్చుంటే జనరల్గా చెప్తున్నాను మీకు, మీరు ఒక దగ్గర సాయంత్రం పూటలో మీరు ఒక కెమెరా ఉందనుకో, నేరాలకు సంబంధించి కూడా ఒక దొంగతనాలే కాదు, ఇంకేదైనా మన ఎస్ఐ గారు, భూమేష్ ఎస్ఐ గారు ఇంతకుముందు మన ఏరియాకి కొత్తగా సార్ ఇక్కడ మీ ఇక్కడ అందరితో కూడా జరిగింది. మీ అందరికి కూడా ఇక్కడ ఈ ఏరియాకు సంబంధించి చాలా వరకు బయట ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కిరాయిలకు తీసుకొని వివిధ పనులు, కూలి పనులు కావచ్చు, చిన్న చిన్న బిజినెస్లు కావచ్చు, తర్వాత ఈ షాపులలో పనిచేయడం కావచ్చు, ఇక్కడ నుంచి చాలామంది ఉన్నారు. వాళ్ళకు సంబంధించి వాళ్ళు ఏమైనా బయట నుంచి వచ్చి ఈడ కిరాయిలకు ఉంటారు కాబట్టి వాళ్ళకు సంబంధించి చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్న పబ్లిక్తోని మాట్లాడడం జరిగింది. వీళ్ళకు ముఖ్యంగా సైబర్ క్రైమ్ గురించి, తర్వాత క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్, మహిళల పట్ల జరుగుతున్న నేరాల గురించి, అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించి వివరించడం జరిగింది. ఈ